ప్రియమైన వాళ్ళారా, ఒక ప్రార్థన మనవి గమనించండి. మనకు ప్రతిరోజు క్యాలెండర్ వాక్యం అందిస్తున్న వారిలో ఒక దైవజనుడు సోడు ఫిలిపన్న గారు, అన్నగారి కుమార్తె బ్యూలా చెల్లి డెలివరీ కొరకు హాస్పిటల్ తీసుకెళ్లారట. అయితే చెల్లి ఆమెకు ఆపరేషన్ చే ఆపరేషన్ చేయడానికి డాక్టర్స్ ఎంత మాత్రం కూడా ముందుకు రావట్లేదు. ఎందుకు అంటే చెల్లికి బ్లడ్ తక్కువైందని బ్లడ్ ఎక్కిచ్చారు. అయితే మరలా బ్లడ్ ఎక్కించిన తర్వాత రిపోర్ట్ చూస్తే ఆ బ్లడ్ ఆ పర్సంటేజ్ చూపించట్లేదంట. మరి సీరియస్ సీరియస్ కండిషన్ కొంచెం సీరియస్గా ఉంది. ప్రియమైన వాళ్ళారా, మీరు ప్రార్థించమని కోరినారు కాబట్టి దయతో ఈ గ్రూప్లో ఉన్న మీరందరూ కూడా, ఈ వాక్యం వింటున్న మీరందరూ కూడా చెల్లి బ్యూలా కొరకై తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం, దేవుడు వారిని వేరుపరుచున్నట్లుగా, మంచిగా ఆపరేషన్ జరుగునట్లుగా మీరు దయతో ప్రార్థించాలని మనవి చేస్తున్నాను. Praise the lord. ప్రభు యేసు నామంలో మీకెంతో శుభములండి. బాగున్నారా ప్రియమైన మిత్రులారా? నేటి హెబ్రోన్ క్యాలెండర్లోనికి వెళ్ళే ముందుగా ఒక చిన్న ఆదరణ మాట మీకు చెప్తాను. రండి రండి. ఈ సమయంలో నువ్వు ఎంత సమస్యలో ఉన్నా, ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా, యోబు గ్రంథం యోబు గ్రంథం ఒక మాట మీకు చెప్తాను. దేవుడు మిమ్మల్ని తప్పక ఆదరిస్తాడు, దేవుడు తప్పక మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు అని మీరు అర్థం చేసుకోవాలి. యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం పన్నెండవ వచనం, యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతటి కంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి పద్నాలుగు వేల గొర్రెలను, ఐదు వేల ఒంటెలను, వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆడుగాడిదలను కలిగెను. వింటున్నారా? అంటే ఎవరు ఆదరించలేకపోయారు, స్నేహితులు ఆదరణకు కర్తలుగా ఉండలేకపోయారు, బాధ పెట్టారు, భార్య బాధ పెట్టింది. ఇక అందరూ కూడా, సాతానుడు ముఖ్యంగా యోబుని ఎంతో బాధ పెట్టాడు. ఆదరించలే ఆదరించే గుణం దేవుందే. మొదట ఆశీర్వదించిన దానికంటే మరి అధికముగా ఆశీర్వదించెను.
కాబట్టి మొదట దేవుడు ఇచ్చిన దానికంటే ఎక్కువగా, ఎందుకంటే ప్రభువులో నమ్మకంగా జీవించే వారికి దేవుడు తన ఆశీర్వాదాన్ని ఎప్పుడు కూడా దూరం చేయడు. భౌతికమైన ఆశీర్వాదం ఉంది, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం ఉంది. కాబట్టి ఆ యోబు గారిని దేవుడు అన్ని విధాలుగా అన్ని విధాలుగా దేవుడు నలిపిన తర్వాత రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. ఈరోజు నీకు కూడా ఈ రెండంతల ఆశీర్వాదం నీ కుటుంబానికి కూడా పోగొట్టుకున్నావేమో. మరి ఒకవేళ సాతాను ద్వారా నువ్వు పోగొట్టుకుంటే, దేవుని యొక్క పరీక్షలో నువ్వు పోగొట్టుకుంటే, నువ్వు పోగొట్టుకున్న సమస్తాన్ని దేవుడు నీకు ఇస్తాడు. రండి, నేటి hebron calendar చదువుకుందాం. కీర్తనలు యాభై ఏడో కీర్తన యాభై ఏడో కీర్తన ఐదో చరణాన్ని చదువుతున్నాను. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడుగా నిన్ను కనపరుచుకొనుము, నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము. అంటే గుర్తుపెట్టుకోండి, దావీదు గారికి ఒక మంచి గుణం ఉంది. ఏందా గుణము అంటే, కష్టాల్లో ఇబ్బందుల్లో కూడా తను ఒక చక్కని ప్రార్థన చేస్తున్నాడు. తను తాను కనపరుచుకోవాలని ఎప్పుడు అనుకోవట్లేదు. ఎందుకంటే తను మానవుడు, తను తాను కనపరుచుకుంట ద్వారా ఏమీ ఉపయోగం లేదు. ఇంత శ్రమలో కూడా దావీదు గారు ఎంత చక్కగా చూడండి, ఎంత అద్భుతం అంటే దావీదు గారి నుంచి మనం ఎన్నో నేర్చుకోవాలి. అంటే దేవుని హెచ్చిస్తున్నాడు. అంటే తను ఎలా ఉన్నాడు? ఏమన్నా సంతోషంలో ఉన్నాడా? నన్ను కరుణించుము దేవా, నన్ను కరుణించుమన్న ఆయన ఈ ఈ ఆపదలు తొలగిపోవరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చి ఉన్నానని చెప్పిన ఆయన సంతోషంలో ఉన్నాడా? ఎన్నో ఆపదలు, నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు, అంటే ఎన్నో అపాయములలో ఆపదలో ఉన్నాడు. ఇన్ని ఆపదల్లో ఉంటూ కూడా నిజంగా దేవుని గొప్ప చేస్తూ ఉన్నాడు, దేవుని ఘనపరుస్తూ ఉన్నాడు. ఈరోజు ఓ ప్రియమిత్రమా, చెల్లి, తమ్ముడు, ఈరోజు నీ జీవితంలో ఎన్నో ఆపదలు రావచ్చు. ఎల్లప్పుడూ నువ్వు ఒకటే చెప్పాలి. రాత్రి కూడా ఒక స్నేహితుడు తన బాధను బట్టి నాతో మాట్లాడాడు. నిజంగా నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఎందుకు చెప్తున్నానంటే, దేవుడు నాకు ఏం చేశాడు అని అన్నాడు. దేవుడు నాకేం సహాయం చేయట్లేదు అంటున్నాడు. మిత్రమా, నీకు సమస్య వచ్చిందని, నీకు ఇబ్బంది వచ్చిందని దేవుడు నాకేం చేయట్లేదు అనద్దు.
ఎందుకంటే దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు అన్యాయస్తుడా? దేవుడు సహాయం చేయలేనంత చిన్నవాడా? మరి మిత్రమా, పొరపాటున నోరు జారి మనము దేవుని దూషిస్తే, మనము దేవుని యొక్క శక్తిని అగౌరవపరిస్తే ఎంత ప్రమాదం. నేను చెప్తున్నాను, ఆయన ఆకాశము కంటే అత్యున్నతుడిగా కనబడతాడు. నిన్ను కనపరుచుకో ప్రభు అని చెప్తున్నాడు. అంటే ఎందుకు కనపరుచుకోవాలి? దేవుడు అత్యున్నతుడు, ఆయన మహోన్నతుడు, ఆయన ఆయన ప్రభావం ఎంతో శక్తి కలిగింది. రక్తస్రావం గల స్త్రీ యొక్క రక్తధార కట్టింది యేసు ప్రభు యొక్క వస్త్రాలు తగలగానే. అంటే ఆయన ప్రభావంలో ఉన్న శక్తి అంత ఉన్నతమైంది, అది భూమంతటా ప్రసరింప చేయాలని దావీదు యొక్క ఆలోచన, ఆ ప్రభావము అన్ని వైపులా రావాలని. అంటే మిత్రులారా, అంతవరకు సాతానుతో దురాత్మతో నింపబడిన సౌలు గారు దావీదు గారిని తరుముతున్నాడు, అపాయంలోకి నెట్టివేస్తున్నాడు, చంపాలనుకుంటున్నాడు. మిత్రులారా, అలాంటి ఆయనకి ఎలా ఉన్నాడంటే ఎప్పుడెప్పుడు చంపేద్దామా అన్నట్టున్నాడు, దొరికితే చంపేద్దాం అన్నట్టున్నాడు. దేవుడు అతనికి అప్పగించలేదు. ఇక్కడ ఇది ఈ కీర్తన ఆ గుహలో దావీదు సౌలు వద్ద నుండి పారిపోయినప్పుడు రచించింది అని రాయబడి ఉంది. మీకు కనబడుతుందా? కాబట్టి ప్రియమైన వాళ్ళారా, రెండు పర్యాయములు మనకు కనబడుతుంది. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ అధ్యాయము నేను చదువుతున్నాను. ఇరవై రెండవ అధ్యాయము మొదటి, దావీదు అక్కడి నుండి బయలుదేరి అదుల్లాము గుహలోనికి తప్పించుకొని పోగా అతని సహోదరు అతని తండ్రి ఇంటి వారును ఆ సంగతి విని అతని యొద్దకు వచ్చిరి. కాబట్టి అంటే సౌలు చేతిలో నుండి తప్పించుకొని అదుల్లాము గుహలోకి పోయినట్టుగా చూస్తున్నాం. తర్వాత ఇరవై నాలుగో అధ్యాయంలో ఇరవై నాలుగో అధ్యాయంలో ఆ ప్రియమైన వాళ్ళ నేను చదువుతున్నాను. ఇరవై నాలుగో అధ్యాయంలో సౌలు ఫిలిష్తీయులను తరుముట మాని తిరిగి రాగా దావీదు ఎన్గేది అరణ్యముందున్నాడని అతనికి వర్తమానం వచ్చెను. అప్పుడు సౌలు ఇశ్రాయేల్ అందరిలో నుండి మూడు వేల మందిని ఏర్పరచుకుని వచ్చి కొండ మేకలకు వాస్ వాసములకు శిలాపర్వతం మీద దావీదు అతని జనులను వెదుకుటకై బయలుదేరెను. వింటున్నారా? ఇక్కడ గుహ ఉంది. మార్గముననున్న గొర్రెల దొడ్ల దొడ్లకు అతడు రాగా అక్కడ గుహ ఒకటి కనబడెను. అందులో సౌలు శంకావర్ శంకాని వర్తనికి పోగా దావీదు అతని జనులు ఆ గుహ లోపల భాగంలో ఉండిరి గనుక.
వింటున్నారా? అంటే ఎన్నో పర్యాయములు, ఎన్నో అపాయాలు, ఎన్నో ఇబ్బందులు. ఈ అంటే ఈ సందర్భంలో దావీదు గారికి దొరికేశాడు సౌలు గారు. అమ్మో, దేవుడు అభిషేకించిన వాడిని నేను ఏమాత్రం కూడా అంటే తను తను కనపరుచుకోలేదు, తన గొప్పతనాన్ని ఏమైనా చేయగలడు సౌలు గారిని. గొలియాతునే చంపినవాడు సౌలుని ఏం చేయలేడా? తను తను కనపరుచుకోలేడు, దేవుణ్ణే కనపరుస్తున్నాడు. ఇక్కడ మీరు ఈ పదాన్ని అర్థం చేసుకోవాలి. ఎన్నో అపాయాల్లో ఉన్నటువంటి దావీదు శత్రువు చేతికి దొరికినప్పుడు ఎంత చక్కగా ప్రియమైన వాళ్ళరా, తను తాను ఎక్కడ కనపరుచుకోవట్లేదు, దేవుణ్ణే కనపరుస్తున్నాడు. అందుకే సౌలు కూడా ఎంత చక్కగా చెప్తున్నాడు దావీదుతో ఇట్లను, యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపగా నన్ను చం చంపక విడిపించినందుకు ఈ దినమున నీవు నా అపకారమునకు ఉపకారము చేసిన వాడవై నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేసేది కనుక నువ్వు నాకంటే నీతి నీతిపరుడవు. అంటే దేవుడిచ్చిన కృప చూడండి. ఒక శత్రువు నువ్వు నాకంటే నీతిపరుడు అని చెప్తున్నాడు. ఇంకేం చెప్తున్నాడో తెలుసా? నాకంటే నీతిపరుడు అని అని చెప్పడమే కాదు అని చెప్పడమే కాదు పంతొమ్మిదవ వచనం, ఒకనికి తన శత్రువు దొరికిన యెడల మేలు చేసి పంపివేయినా ఈ దినమున నువ్వు నాకు చేసిన ఉపకారం బట్టి యెహోవా ప్రతిగా నీకు మేలు చేయనుగాక. యెహోవా నీకు మేలు చేస్తాడని చెప్తున్నాడు. అబ్బా, ఎంత మంచి మాటలు. ఇంకా ఇంకా చదివేనా? ఇరవై వచనం, నిశ్చయముగా నువ్వు రాజు అగదు అని ఇశ్రాయేలు రాజ్యము నీకు స్థిరపరచబడినని నాకు తెలియను. నువ్వు రాజు అవుతావు, నువ్వు నీతిమంతుడవు. అంటే ఇదంతా దేవుని యొక్క గొప్పతనాన్ని. అందుకే ఈ విషయాలు ఎప్పుడైతే తెలుసుకున్నాడు దావీదు గారు, తెలుసుకున్నాడో దేవుని కనపరుస్తున్నాడు. ప్రభువా, నువ్వే కనబడాలి భూ భూమి మీద, మేము కాదు, నేను కాదు. తర్వాత ఇక ఎలాగూ ఇక రాజు నేను కాదని తెలుసుకున్న సౌలు గారు, నువ్వే రాజు అవుతావు. ఏ దినానికైనా దేవుడు నియమించిన వాడే రాజు కానీ, దేవుని చిత్తములో ఉన్నవాడే రాజు కానీ, దేవుని చిత్తములో ఉన్నవాడే సేవకుడు, దేవుని చిత్తములో ఉన్నవారే పరిచారకులు. ఎవరు పడితే వాళ్ళు ఏ రోజుకైనా నువ్వు పడిపోతావు. నీ ఇష్టానుసారంగా నీకు నచ్చినట్లుగా నీకు నచ్చిన వారిని ఏర్పాటు చేసి నువ్వు సంఘంలో ఏర్పాటు చేసినా కానీ అవన్నీ నిలవవు. దేవుని ఏర్పాట్లో దేవుని చిత్తములో ఉన్నవారే ఆయన పని చేస్తారు. కాబట్టి ప్రియమైన వారు గమనించాలి. కాబట్టి దావీదుకున్న ఒక మంచి లక్షణాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడుగా నిన్ను కనపరుచుకో, నువ్వే అత్యున్నతుడైన దేవుడు.
సౌలు గారి జీవితంలో ఈ అత్తుడి అత్యున్నతుడైన దేవుని ఎలా కనపరిచాడు? అభిషేకించిన వాడిని నేను తాకను. కనీసం ఆయన యొక్క వస్త్రాన్ని కోయడానికి కూడా ఇప్పుడు చూడండి, ఇప్పుడు చాలామందికి భయం లేదు. అభిషేకించబడిన వారిని కూడా పోయి కొడుతున్నారు. ఎవరు నువ్వు అసలు? దేవుని చేత అభిషేకించబడిన వారిని తాకితే నీ జీవితం అంతే, చెప్తున్నాను నేను. దేవుని చేత అభిషేకించబడిన వారిని నేను చెప్తున్నాను, పదే పదే చెప్తున్నాను. కనీసం దావీదు దావీదు గారు సౌలు ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నా, దేవుని ఆజ్ఞలు మీరినా ఆయన వస్త్రాన్ని కోయడానికి నొచ్చుకున్నాడట. అక్కడ నొచ్చుకున్నాడు, బాధపడ్డాడు. ఈరోజు చూడండి ఎంత భయంకరంగా చేస్తున్నారంటే, దేవుని చేత అభిషేకించబడిన ఏ వ్యక్తినైనా, వారు ఎవరైనా కావచ్చు, దేవుని ఏర్పాట్లో ఉన్నవారు, దేవుడు ప్రతిష్ఠించిన వారిని, దేవుడు ఏర్పరచుకున్న వారిని నువ్వేమాత్రం టచ్ చేస్తే జీవితాలే ఉండవు. ప్రియమైన వార్లారా, గమనించాలి. అందుకే భయపడ్డాడు దావీదు, చాలా భయపడిపోయాడు. కనుక దేవుని అంటే ఆడ సౌలును బట్టి కాదు, దేవుని బట్టి. దేవుని ఎంతో గౌరవించాడు దావీదు. దేవుని బట్టి దేవుడు ఇతనికి ఇతని ఇతన్ని అభిషేకించాడు కాబట్టి నేను ఆయన తాకను. ఆయన అత్యున్నతుడైన దేవుడు, ఆయనకు తెలియదేముంది, ఆయనకంటే నేను గొప్పవాడినా అనుకున్నాడు. కాబట్టి ఆయనే మౌనంగా ఉన్నప్పుడు నా నా బతికేంటి, నేనేంటి? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అత్యున్నతుడు అని నువ్వు గుర్తించావా? అయితే దావీదు వలె ఎన్ని పరిస్థితుల్లోనైనా, ఎన్ని ఇబ్బందుల్లో, ఎన్ని పరిస్థితుల్లో దావీదు గారికి అలవాటు ఉంది. నూట ఎనిమిది నూట ఎనిమిదో కీర్తనలో కూడా ఐదో చరణంలో ఇదే మాట ఉంది. ఇదే యాభై ఏడు కీర్తన పదకొండో చరణంలో కూడా అదే మాట ఉంది. కాబట్టి తస్మ జాగ్రత్త. దేవుడు దేవునిని గనుక అత్యున్నతుడిగా చేయగలిగితే దేవుడు నిన్ను ప్రతి అపాయం నుండి తప్పించి దేవుడు నీకు కృప చూపుతాడు. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవుని నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. ఇంతవరకు కూడా మా మధ్య మీరు ఉన్నందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం, మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నాం. ఓ దేవా, మీరు ఎంతైనా గొప్ప దేవుడు ఎందుకై స్తోత్రాలు. అత్యున్నతుడైన దేవుడు ప్రభువా, మిమ్మల్ని కనపరుచుకునే దేవుడు నాయన ప్రభువా. నాయన సౌలు చివరికి ఒప్పుకోగలుగుతూ వచ్చాడు. నాయన ఎవరైతే మీ ప్రియబిడ్డలను బాధ పెడుతున్నారో, మీ ప్రియబిడ్డలను ఇబ్బంది పెడుతున్నారో వారందరినీ దర్శించండి నాయన. నీతిమంతునికి ఎన్ని ఆప ఆపదలు వచ్చినా వాటంటూ విడిపించండి ప్రభువా. నాయన నా ప్రభు, మీరే అత్యున్నతుడిగా కనపరుచుకొని ప్రభువా, మీ బిడ్డల యొక్క శక్తి ఏంటో, మీ బిడ్డల యొక్క భక్తి ఏంటో, మీ బిడ్డల యొక్క ఉన్నతమైన విధానాలు ఏంటో. సౌలు ఎలాగైతే నువ్వు నీతిమంతుడు నీకు మేలు జరుగుతుంది, నువ్వు రాజు అవుతావు అని ఎలా చెప్పగలిగాడో నాయన మా ప్రియులతో కూడా అలా మీరు చెప్పించండి. మా ప్రియులు కూడా శత్రువులు కూడా ప్రేమించడానికి, ఎలాంటి వారినైనా దేవుడు అభిషేకించిన వారిని ప్రేమించడానికి తగిన మనసు దయచేయండి, సహాయం చేయండి. ఈ విధంగా చెల్లి శార కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాను. తన ఫ్యామిలీ మెంబర్స్ వారి హెల్త్ కొరకై, తన ఫ్యూచర్ కొరకై, వారి ఊర్లో ఉన్న ఇల్లు అమ్ముడు కొరకు ప్రార్థన చేస్తున్నాను, కనికరించండి నేను సాయం చేయండి. ఈ విధంగా నేను అశోకన్న కుటుంబం, నా కుమారుడు ఆయన ఫస్ట్ ఇయర్ ఫలితాలు చక్కగా రావడానికి కూడా సాయం చేయండి. అంత మాత్రమే కాదు ప్రభువా, నాయన నా ప్రభువా ఎర్రమ్మ ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు కనికరించండి, కృప చూపండి, సహాయం చేయండి తండ్రి. నాయన ఏజ్కెలన్న ఎంతో భారంతో తన రిక్వెస్ట్ అంతా పెట్టాడు, నాయన జ్ఞాపం చేసుకునండి. తన సహోదరులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. కమలాకర్, డేవిడ్, ఆయన బల బాలమ్మ, అలెక్స్, నాయన అనుప్రియ, నాయన వసంత్ కుమార్, నాయన ఆశా రూబెన్, నా ప్రభా ఎబినే నాయన ప్రభా ఎబినేజర్, రాణి, అశోక్ అశోక్ రక్షణ కొరకు ప్రార్థించమన్నాడు. ఆనంద్ దేవుళ్ళు ఎదగాలని ప్రార్థించమన్నాడు. నా ప్రభా నాయన దాసుని యొక్క నా ప్రభా భారాన్ని స్తుతిస్తున్నా. ఈ విధంగా జ్ఞానము కొరకు ఆయన జ్ఞానము కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన తన కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు సాయం చేయండి, ఆత్మీయంగా ఎదిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా నా రుక్మిణి సహోదరి ఆయన సంతానం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభు కనికరించండి నాయన. నా ప్రభా నాయన జ్ఞాపం చేసుకొని నా ప్రభా నాయన మరొక సహోదరి నా గురించి ప్రార్థన చేయమని కోరుతూ వచ్చింది. ప్రభా మీరు సాయం చేయండి నాయన, కనికరించండి ప్రభా. నాయన అంత మాత్రమే కాదు, కృపాకర్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, హాస్పిటల్లో ఉన్నారు, మీరు కనికరించండి, సహాయం చేయండి. ఈ విధంగా తండ్రి ఆయన మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన జాషువా డానియల్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి, సహాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులు గతంలో ప్రార్థనా వసతులు కోరిన బిడ్డలందరి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. నాయన మనోహరావును కొ నాయన ప్రభా కుటుంబాల కొరకై, నాయన సైమన్ పెట్టని కుటుంబం కొరకై, మిగతా బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తాం. అందరిని ఆదరించి మీరే మహిమ పొందమని, బలపరచమని మహిమా ఘనత ప్రభావాలు తెలియజేస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.